అందరికీ నమస్కారం అండి ఈరోజు పొదిలి సాంఘిక సంక్షేమ బాలుర బాలికల వసతి గృహ నిర్మాణ పనులను పరిశీలించడం జరిగింది ఈ హాస్టల్స్కి అన్నింటివి కూడా కలిపి దగ్గర దగ్గరగా డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఈ బాయ్స్ హాస్టల్ తొంభై శాతం పని పూర్తయింది బాలికల వసతి గృహంలో దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అయినట్టుంది ఇవన్నీ చూడటమే కాకుండా రాత్రిపూట కూడా వాళ్ళు బయటకు వెళ్లకుండా సేఫ్టీగా ఉండేందుకు కూడా పిల్లలకు కూడా ఒక సెక్యూరిటీ పరంగా కూడా తీయమని చెప్పి చెప్పింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లల చదువుల పట్ల మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చొరవ తీసుకున్నారు మంచి విలువలతో వాళ్ళు ఉండాలనేటువంటి లక్ష్యం తీసుకున్నారు పౌర సరఫరా శాఖ మధ్యలో మనోహర్ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం మంచి నాణ్యమైన బియ్యాన్ని మధ్యాహ్న భోజనానికి హాస్టల్ కూడా అందిస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చి ఈ హాస్టల్ రిపేర్లు చేస్తున్నాం ఇంతే కాకుండా ఈ హాస్టల్స్లో కూడా స్వచ్ఛ భా కార్పొరేషన్ కింద టాయిలెట్స్ కూడా మంజూరు చేయడం జరిగింది ఎక్కడా కూడా విద్యా ప్రమాణాలు స్కూల్స్లో రాజీ పడకుండా వసతి గృహాల్లో కూడా రాజీ పడకుండా మేము పనిచేస్తున్నాం మా లక్ష్యం ఏంటంటే యువత చెడు ద్రోహ పట్టకూడదు డ్రగ్స్ లాంటివి పోకూడదు బానిస కాకూడదు చదువుకోవాలి మంచిగా ఉద్యోగాలు రావాలి ఆ కుటుంబం ఆర్థికంగా స్థిరపడాలి అనేటువంటిది ఒక ముఖ్యమంత్రి గారి ఆలోచన దీనికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కేంద్రం నుంచి పూర్తి సపోర్ట్ ఇస్తున్నటువంటి మన మోడీ గారికి ఎందుకంటే ప్రధానమంత్రి గారికి పిఎం అజయ్ కింద కూడా ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలతో హాస్టల్స్ ఇవ్వడం జరిగింది దాంతోపాటుగా మనకి ఈరోజు మళ్ళా కలెక్టర్ గారు కూడా ఒక ఇరవై కోల కోట్లు ఇవ్వడం మొత్తం వంద కోట్లతోటి కొత్త హాస్టళ్ళు నిర్మాణం చేస్తున్నాం రాష్ట్రంలో దాంతోపాటుగా యాభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి స్వచ్ఛాంధ్ర కింద టాయిలెట్స్ ఇస్తా ఉన్నాం నూట నలభై మూడు కోట్ల రూపాయలతోటి ఈ హాస్టల్ రిపేర్లు చేపడుతున్నాం ఇంత పెద్ద మొత్తంలో ఇంతకుముందు ఎన్నో చేయలేదు మా ప్రభుత్వం పేదల పట్ల ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల సంక్షేమం పట్ల ముందుకెళ్తున్నాం ఎస్సీ విద్యార్థులు నీటిలో కొంచెం మిస్ అయిన కూడా లాంగ్ టర్మ్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకి ఎంబీబీఎస్ కూడా ఎక్కువ మందిని చేర్పించే చర్యలు తీసుకుంటున్నాం మూసివేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ నిధి పథకం కూడా తిరిగి ప్రారంభిస్తున్నాం ఇలాంటి చాలా సంస్కరణలు మేము తీసుకొచ్చాం మా ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం ఉందని మీకు తెలియజేస్తామండి